సీనియర్ హీరోల వయసులు 60లు దాటడంతో వాళ్ళకి సరిపడే హీరోయిన్స్ ఎంపిక చేయడం దర్శకులకి నిజంగా ఛాలెంజ్గా మారింది. కొత్త భామలు రావాలంటే వయసు మ్యాచ్ అవ్వడం లేదు. సీనియర్ స్టార్స్తో నటించడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. కానీ ఈ సైలెన్స్ని బ్రేక్ చేసింది మీనాక్షి చౌదరి. సీనియర్ హీరోలతో నటించడం నాకు ప్రాబ్లం కాదు, అది ఒక కొత్త జోనర్లా ఫీల్ అవుతా అని స్పష్టంగా చెప్పేసింది. ఇది మేకర్స్కి పెద్ద రిలీఫ్ లాంటిదే. లక్కీ భాస్కర్లో పిల్లల తల్లిగా, సంక్రాంతికి వస్తున్నాంలో వెంకీ ఫ్రెండ్గా మీనాక్షి తన వైవిధ్యాన్ని ప్రూవ్ చేసింది. స్టార్ హీరో, చిన్న హీరో అనే తేడా లేకుండా ప్రతి మంచి పాత్రను అంగీకరించింది. ఇక ఆమెలా శ్రీలీల కూడా సీనియర్ హీరోలతో నటించడానికి సిద్ధమైపోయింది. రవితేజతో ధమాకా, మాస్ జాతరలో జోడీగా నటించిన మాస్ అపీరియన్స్తో అందరినీ ఇంప్రెస్ చేసింది. ఇద్దరు మీనాక్షి మరియు శ్రీలీల ఇప్పుడు Tollywood సీనియర్ హీరోలకు ఫ్రెష్ ఆప్షన్గా మారిపోయారు. వాళ్ళ నిర్ణయం కరెక్టేనా లేక రిస్కేనా అనేది టైం చెబుతుంది. కానీ ధైర్యంగా ముందుకు వచ్చిన ఈ ఇద్దరు యాక్టర్స్లకు మాత్రం ఫ్యాన్స్ సెల్యూట్ చేస్తున్నారు.